Madras Pondicherry పట్టణంలోని శాన్బాగ్ హోటల్లో గ్లోబల్ అకాడమీ కౌన్సిల్ జర్మనీ యూనివర్సిటీ సామాజిక సేవా సోషల్ సర్వీస్ లో డాక్టర్ కొమ్ము అశోక్ యాదవ్ గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా సేవలను గుర్తించి ఈ గౌరవ డాక్టరేట్ అవార్డు నాకు ఇవ్వడానికి సహకరించిన చేర్యాల ప్రకాష్ అన్నకి, ఆ యూనివర్సిటీ చైర్మన్, అంబేద్కర్ యూనివర్సిటీల లా chairman, Indian Army captain retired doctor Subbaiah, cine director Ashwini Dutt మరియు వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. గత 15 సంవత్సరాల నుండి సోషల్ మీడియా సర్వీస్లో కరోనా నేపథ్యంలో చేసిన సేవలు, 10,000 మందికి నిత్యావసర సరుకులు, 15,000 మందికి రోగ నిరోధక శక్తిని పెంపొందించే ఉచిత హోమియో మందులు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ, అనాథాశ్రమాల్లో అన్నదాతలు, హై క్యాంపులు, మెడికల్ క్యాంపులు ఎన్నో పెట్టి 45 సహకార సంఘాలు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా స్థాపించి 4500 మంది సభ్యత్వం చేర్పించి మూడు సార్లు జిల్లా కలెక్టర్ తోటి ప్రశంసా అవార్డులు పొందినందుకు, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలపై గ్రామాలలో అవగాహన సదస్సులు కల్పించి ఈ సందర్భంగా ఆ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు.
Ashok Yadav, Doctor of Social Service.
నేను తీస్తాను.
Followed by
sir.
Tota Balakrishna.
ಹುಡುಗ.